వాళ్ళని క్షమించేది ప్రసక్తే లేదంటున్నారు. అంటే కక్ష రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నట్టు అర్థం.
నేను అదే ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళను క్షమించే ప్రసక్తే ఉండదు అని అంటే మీరు భౌతికంగా దాడులు చేస్తారనేటట్లు మీరు మాట్లాడుతున్నారు. నేను అట్లా కాదు, లీగల్గా ఇప్పుడు మనము కబ్జాలు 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 చాలా ఏండ్ల నుంచి విన్నాం మాట. అక్కడ అవినీతి జరిగింది, ఇక్కడ అవినీతి జరిగింది అనేటువంటి మాటను విన్నాం. రికార్డ్స్ పరంగా ఉంటాయి. సో అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళను అన్ని అధికారులు వాళ్ళని ప్రొటెక్ట్ చేయగలిగినారు కాబట్టి వాళ్ళు సాఫీగా వాళ్ళ పనులు వాళ్ళు యథేచ్ఛగా చేసుకున్నారు. ఇప్పుడు నేను తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అని ఎందుకంటున్నానంటే లీగల్గా అధికారికంగా ముందుకు వెళ్తాం. నేను ఒక్కటే చెప్తున్నాను, మేము జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత, కూటమి గెలిచిన తర్వాత మేము ఇచ్చినటువంటి మొట్టమొదటి స్టేట్మెంట్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. వైసీపీ పార్టీ వాళ్ళని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలుగానే మేము భావిస్తాము. మాకెక్కడ కూడా కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మేము చెయ్యము, చెయ్యబోము. వాళ్ళు మాటలతో అన్నారు కానీ చేతుల్లో చేయలేకపోయినారు వైసీపీ. మేము మాటలతో అంటాం, చేతులతో కూడా చూపిస్తాం. ఏ ఒక్కరి మీద భౌతికంగా దాడి జరిగే ప్రసక్తే ఉండదు. అధికారికంగా ఆన్ రికార్డులో ఏదన్నా పొరపాట్లు చేసింటే అవి మా దృష్టికి వస్తే ఇప్పుడున్నటువంటి అధికారుల ద్వారా బాధితులకు న్యాయం చేపిస్తామని అంటున్నాం.
జనసేన పార్టీ డ్యూయల్ రోల్ అంటే ప్రతిపక్షంలో ఉంటుంది, ప్రభుత్వంలో ఉంటుంది.
ఎస్,
మరి ఏదైనా ప్రభుత్వం నుండి పొరపాట్లు జరిగితే ప్రతిపక్షం తరపున పోరాడుతుందా, లేకుంటే ప్రభుత్వంలో ఉండి సమర్థిస్తుందా?
చూడండి, ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రతిపక్షము అనేటువంటి విషయాన్ని నేను ఎందుకు లేవనెత్తుతున్నానంటే ఇండైరెక్ట్గా వైసీపీ పార్టీ 151 సీట్ల మ్యాండేట్ పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ప్రజల విషయంలో తప్పులు చేసి ఎప్పటికీ తమదే రాజకీయం అనుకోని ఈరోజు ప్రతిపక్ష పాత్రని కూడా కోల్పోయినారు. ఆ సంఖ్య కూడా వాళ్ళకి రాలేకపోయింది. దాన్ని ఇండైరెక్ట్గా ఉద్దేశించి చెప్పడం కోసమే ఈరోజు అధికార పక్షము మేమే, ప్రతిపక్షము మేమే అని అంటున్నాం. కానీ దీంట్లో ఎప్పటికి కానీ అధికారం అనేటువంటి విషయంలో ఏ పొరపాట్లు జరగనీయము. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ప్రయారిటీ ఇటు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అయితేనేమి, అక్కడ మోదీ గారి దగ్గర అయితేనేమి, ఆయన వేరు, ఆయన స్థానం వేరు, ఆయన పోరాటం వేరు, ఆయన వ్యవహార శైలి వేరు, ఆయనకున్నటువంటి క్రేజ్ వేరు. సో అందుకే నేను అనేది ఏంటంటే అధికార పక్షంలోనే ప్రధాన పాత్ర పోషించి అభివృద్ధి వైపే ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగిన ఎక్కడైనా ప్రజా సంక్షేమం విషయంలో ఎక్కడైనా కూడా ఇది జరగకపోతే మళ్ళీ తిరిగి అధికార పక్షాన్ని ప్రశ్నించి దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నించే ప్రతిపక్ష పాత్ర కూడా పోషిస్తాడు అని అంటున్నా. సో అది ఏమి జరగదు. పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మీద ఉన్నటువంటి దృష్టి ఏమో తెలుసు, అలాగే పైన ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి దృష్టిలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ స్థానంలో ఉన్నారో తెలుసు. సో తప్పకుండా అటువంటి పరిస్థితి రానియము, అధికారంలో ఉండి అన్ని సమస్యలను పరిష్కరిస్తాం.